అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మనమైతే చాలా వీడియోస్లో అయితే చెప్పడం జరిగిందండి. సో అంటే ఒక్కొక్కసారి ఏసీ మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోయినా ఇంకే ఇతర కారణాలతో అయినా కానీ సో ఏసీలు కంటిన్యూగా ఆడకపోతే సో గర్భాలు పోయే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట. గర్భాలు పోతాయి, అది తెలపర్లు అయిపోతాయి. సో అదే విషయం ఇక్కడ జరిగిందన్నమాట. మీరు చూసుకున్నట్లయితే సో 14,000 ధర ఉన్నప్పుడు ఈ ఏదైతే లాట్ చూస్తున్నారో ఆ లాట్ అయితే ఏసీలో పెట్టడం జరిగింది. సో ఈ మొత్తం గర్భాలు పోయినాయి, బూజు వచ్చేసినాయి, చూస్తూ ఉన్నారు కదా. సో ఇవి ప్రస్తుతం అయితే 7,000 8,000కు అడుగుతున్నారు. ఇప్పుడు రైతుల యొక్క బాధ అయితే చెప్పలేనిదండి. సో మీరు చూస్తూ ఉన్నారు లాట్ మొత్తం అసలు తేజాలు ఇవి, మీరు చూస్తున్న తేజాకాయలు. సో ఇవి వచ్చేసి మనకు సిఎఫ్లు అండి. సిఎఫ్ ఇవి మనకు ఈ కళ్ళం మీద ఉంచుకున్నాయి అనమాట. గత 2 సంవత్సరాల నుంచి ఇవి అట్లనే ఉన్నాయన్నమాట. సో ఇవి మార్కెట్కి తీసుకొచ్చారు. సో వీటి ధర వచ్చేసి 6,000 7,000 ఇట్లయితే అడుగుతున్నారనమాట. సో చూస్తూ ఉన్నారు కదా కాయలు అయితే ఏ విధంగా ఉన్నాయో. 2 సంవత్సరాల క్రితమే కళ్ళం మీదనే ఉంచుకున్నారనమాట రైతులు.
5:30 లోకాలు 4 10.
ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి.
అదే చెప్తున్నా కదా, చెట్లు 19 12:30 30 అవుతుంది.